Audio Jungle.
అన్ని రకాల వైద్య సదుపాయాలతో ప్రభుత్వ వైద్య సేవలు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని ఆశ్రయించండి. ప్రభుత్వ ఆసుపత్రిలో 24 గంటలు డాక్టర్స్ అందుబాటులో ఉండి వైద్యం అందిస్తామని ప్రభుత్వ ఆసుపత్రి సూపర్డెంట్ నవీన్ క్రాంతి పట్టణ ప్రజలకు పిలుపునిచ్చారు. జోగులాంబ గద్వాల జిల్లాలో ప్రైవేట్ నర్సింగ్ హోం డాక్టర్ పై దౌర్జన్యం చేసి చేయి చేసుకున్నారని జిల్లాలోని ప్రైవేట్ నర్సింగ్ హోంలను 3 రోజులు బంద్కు పిలుపునిచ్చిన ప్రైవేట్ డాక్టర్ల అసోసియేషన్. పట్టణంలోని ప్రైవేటు దవాఖానాలో ఎలాంటి కేసులు వచ్చినా వైద్యం ట్రీట్మెంట్ చేయకూడదని ప్రైవేట్ నర్సింగ్ డాక్టర్స్ అన్నారు. కానీ పట్టణ ప్రజలు ఎలాంటి అధైర్యపడకుండా వివిధ రకాల పేషెంట్లు ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల రోగులకు అన్ని పరీక్షలు జరిపి మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నామని ఆసుపత్రి సూపర్డెంట్ నవీన్ క్రాంతి మీడియా ముఖంగా తెలియజేశారు. 24 గంటలు అందుబాటులో డాక్టర్స్, నర్సులు రోగులకు ప్రభుత్వ ఆసుపత్రిలో అందుబాటులో ఉండి ట్రీట్మెంట్ చేస్తామని, ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని అన్నారు. పట్టణంలో 3 రోజులు ప్రభుత్వ ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ బంద్ సందర్భంగా ఈరోజు అవుట్ పేషెంట్లు ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయిస్తున్నారని, అందరికీ అందుబాటులో ఉండి వైద్యం అందిస్తున్నామని అన్నారు. ఎవరు అధైర్యపడకుండా ఎనీ టైం ప్రభుత్వ ఆసుపత్రి ఆశ్రయించవచ్చని ధైర్యం చెప్పారు. డాక్టర్స్ అందుబాటులో ఉంటామని ఆసుపత్రి సూపర్డెంట్ నవీన్ క్రాంతి అన్నారు.
నుంచి డాక్టర్లు ప్లస్ నర్సులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఏమంటారు,
అన్ని వసతులు కల్పించి.
అన్ని వసతులు కల్పిస్తాము.
అన్ని వసతులు అంటే అన్ని ట్రీట్మెంట్కి అనుకూలంగా మేము.
ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది. ప్లస్ అన్ని మందులు మేము గవర్నమెంట్ నుంచి తెప్పిస్తూనే ఉంటాము. దీనికి మీరు ఎలాంటి భయం లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి రావచ్చు. మధ్య గొడవలతోటి, ప్రజలు చేసే గొడవలతోటి ప్రైవేట్ హాస్పిటళ్ళు అన్నీ క్లోజ్ చేస్తున్నారు. దాన్ని బట్టి వైద్యము అందక ఏదన్నా బాధపడతామంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఎలాంటి భయం లేదు. మన గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు కానీ టెస్టులు కానీ సౌలభ్యంగా ఉన్నాయి. మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి మా సేవల్ని ఉపయోగించుకోవచ్చు. బయట హాస్పిటల్ అన్నీ క్లోజ్ చేసినారు కాబట్టి మన ప్రభుత్వ హాస్పిటల్కి ఓపీ పెరిగే అవకాశం ఉంది. అందుకు చర్యలు అయితే తీసుకుంటున్నాము. మేము ఇక్కడ ప్రతి 24 గంటలు హాస్పిటల్లో అందరు వైద్యులు ప్లస్ నర్సులు అవైలబుల్గా ఉంటారు.